అందరికీ వందనాలు. Vision QT Fellowship YouTube channel వీక్షకులందరికీ స్వాగతం. మీరందరూ బాగున్నారు కదా? మనం నెహెమ్యా గ్రంథం నుంచి ధ్యానాలు చేసుకుంటున్నాం. నేడు మన ధ్యానం కోసం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా నెహెమ్యా 8వ అధ్యాయం 1 నుంచి 18 వచనాలు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే మొదటి 2 వచనాలు చదువుకొని మనం ధ్యానంలోకి వెళ్దాం. 7వ నెల రాగా ఇశ్రాయేలీలు తమ పట్టణముల్లో నివాసులైయుండిరి. అప్పుడు జనులందరూ ఏక మనస్కులై నీటి గుమ్మము ఎదుటనున్న మైదానమునకు వచ్చి యెహోవా ఇశ్రాయేలీలకు ఆజ్ఞాపించిన మోషే ధర్మశాస్త్ర గ్రంథమును తెమ్మని ఎజ్రా అను శాస్త్రితో చెప్పగా, యాజకుడైన ఎజ్రా 7వ మాసము మొదటి దినమున చదవబడి దాని గ్రహింప శక్తిగల స్త్రీ పురుషులు కలిసిన సమాజం అంతటి ఎదుటను ఆ ధర్మశాస్త్ర గ్రంథము తీసుకువచ్చి చదువున వాక్యమును దేవుడు దీవించునుగాక. చదువున వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా వాక్యములో పునరుద్ధరణ. వాక్యము బాగా చదివిన తర్వాత సారాంశాన్ని మనం గమనించినట్లయితే నెహెమ్యా చాలా అద్భుతమైన ఆ విషయాన్ని మనం చూస్తాం. ఇక్కడ ఎజ్రా నెహెమ్యా ఇద్దరు కలిసి ఇజ్రాయేల్ సమాజాన్ని వాక్యములో వారిని పునరుద్ధరించినట్లుగా మనం చూస్తాం. 7వ నెల మొదటి రోజున యూదా ప్రజలు మోషే ధర్మశాస్త్ర గ్రంథాన్ని వినడానికి నీటి గుమ్మము ముందు వారు కూర్చున్నారు. వారందరినీ పిలిపించినట్టుగా ఎజ్రా దానిని చదువుచుండగా లేవీలు దాని అర్థాన్ని సరళమైన పదాల్లో వివరించినట్లుగా మనం చూస్తాం కదండి. ఎంత గొప్ప పని వారు చేశారు. ఈ రోజులో సంఘంలో వాక్యం ఉండాలి. ఈ సారాంశాన్ని మనం గమనిద్దాం. వారు అలా చేస్తున్నప్పుడు ప్రజలు తమ పాపముల గురించి తెలుసుకొని వారు విలిపించినట్లుగా మనం చూస్తాం. ఆ రోజు పర్ణశాలల పండుగ యొక్క మొదటి రోజు కనుక నెహెమ్యా మరియు లేవీలు ప్రజలు వారందరూ ఏడవడం మానేసి బదులుగా పర్ణశాలల పండుగను ఆనందంతో జరుపుకోవాలని ప్రోత్సహించినట్లుగా ఈ వాక్య భాగం చదివితే మనకు అర్థమవుతుంది. ప్రజలు విధేయత వారికి చూపించారు. ఇది ఈరోజు వాక్య భాగం యొక్క సారాంశం. ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు మనకు నేర్పే పాఠమును గ్రహించడానికి వీలు కలుగుతుంది. ధర్మశాస్త్రములోని మాటలు వారు విన్నప్పుడు వారు పాపముల నిమిత్తము పశ్చాత్తాపడ్డారు, ఏడ్చారు.
దేవుని ఎదుట సమర్పించుకున్నట్లుగా ఈ వాక్యం మనల్ని తెలియజేస్తుంది కదండి. ధర్మశాస్త్రానికి విధేయత చూపిస్తూ వారందరూ కూడా ఆనందంగా అందరూ కలిసి వారు ఒక వేడుకలా చేసుకున్నారు. దేవుని వాక్యం మనకి దుఃఖించడమే కాకుండా సంతోషించడానికి కూడా కొన్ని కారణాలని తెలియజేస్తుంది. అనేక పరీక్షలను భరించి పునరుద్ధరణ ప్రయాణాన్ని ఇప్పుడే ప్రారంభించిన ఈ ప్రజలకు పర్ణశాలల పండగ పునరుద్ధరణ మరియు స్వస్థత సమయంగా దేవుడిచ్చాడు కదండి. కనుక ఈరోజు నీవు నేను ఆలోచన చేయాలి. వాక్యం విన్నప్పుడు మనం స్పందిస్తున్నామా? పశ్చాత్తాపడుతున్నామా? ఇశ్రాయేలు నుంచి అనేక విషయాలు నేర్చుకోవాలి మనం. ఇక్కడ నెహెమ్యా, ఎజ్రా వారు చేసిన కార్యము ద్వారా వారు పశ్చాత్తాపడినట్లుగా మనం చూస్తాం.